అందరికీ నమస్కారం. ఈరోజు రథసప్తమి, చాలా మంచి రోజు. అందరూ పూజలు అవన్నీ చేసుకుని సూర్యభగవానుడికి అది ఆశీర్వచనాలు పొంది ఉంటారని చెప్పి ఆశిస్తూ అందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తూ, నాకెందుకో ఒక ఆలోచన వచ్చింది. ఆ ఆలోచన మీ అందరితో పంచుకోవాలని, మరీ ముఖ్యంగా ఆచంట నియోజకవర్గ ప్రజలతోని, మరీ మరీ ముఖ్యంగా పెనుగొండ గ్రామ ప్రజలతోని పంచుకోవాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే మీకు ఫస్టే చెప్తాను, ఇది ఎటకారంతో కానీ, ఎవరి మెప్పు కోసం కానీ, ఎవరి మెహర్బానీ కోసం కానీ, లేకపోతే ఎవరికో ఏదో ఇచ్చేద్దామని ఏలాకోలంగా చేస్తున్న వీడియో కాదు. నేను అటువంటి మనిషిని కాదు. ఏదైనా ఎవడైనా నాకు లెక్కపత్రం ఉండదు, ముఖం మీద చెప్తాను ఎవరికైనా సరే. ఎన్నోసార్లు నా వీడియోలు చూస్తున్నారు కాబట్టి. ఇప్పుడు ఏంటంటే పెనుగొండ పేరు వాసవి పెనుగొండగా మార్చారు అనే దానికోసం కొన్ని వీడియోలు పెట్టాం. అందరినీ సంప్రదించలేదని, అదని ఇదని, కనకపరసు గుడి గురించి కానీ వాసవి ధామ గురించి కానీ ఇదే ఆలోచనలో ఉన్నప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది. అసలు ఆచంట నియోజకవర్గం ఈసారి ఆర్యవైశ్యులు ఎవరైనా సరే అసెంబ్లీకి ఎమ్మెల్యేగా గెలిస్తే బాగుంటుందనే ఒక ఆలోచన వచ్చింది. ఆలోచించాను. గెలిచి ఎడుతారంటే ఎంతమంది ఉంటారో, 5-6 వేలు ఉంటారు కాన్స్టిట్యూన్సీ మొత్తానికి చూస్తేనే అని. కానీ అదే సందర్భంలో ప్రతి గ్రామంలోనూ కూడా ఎవరున్నా లేకపోయినా ఒక కిరాణా కొట్టు, ఒక పచారీ కొట్టు, ఏదో ఒకటి, ఒక ఆర్యవైశ్యుడు అయితే ఒక షాపు ఏదో ఒకటి ఉంటుంది. రకరకాల వ్యాపారాలు చాలా ఉంటాయి, కానీ ఏదో ఒక షాప్ అయినా ఉంటుంది. అటువంటిప్పుడు కొంచెం తీవ్రంగా ఆలోచిస్తే ఏమైందంటే, రాష్ట్రంలో చాలామంది ఆర్యవైశ్య ప్రముఖులు ఉన్నారు, ఆర్థికంగా తొగ్గల వ్యక్తులు ఉన్నారు. అదృష్టవశాత్తు ఆచంట నియోజకవర్గంలో కూడా మా పెనుగొండ గ్రామంలో కూడా దేవుడి దయ వల్ల అంత సమర్థత కలిగి పార్లమెంటుకు కూడా పోటీ చేసి, ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్లు అంటేనే డబ్బు, ఎట్టి పరిస్థితుల్లోనే డబ్బు ఖర్చు పెట్టకుండా నేను నీతి నియమాలు గల వ్యక్తిని, నిజాయితీ పని, నాకు ఓట్లు వేయండి ఎవడేయడు. కాబట్టి ఓటుకు 2000 రూపాయలు చొప్పున ప్రతి ఇంటికి ప్రతి ఓటర్కి ఇచ్చి తీరవలసిందే. ఆ డబ్బు నోడు, ఈడు పేదోడు, లేకపోతే ఆడా క్యాస్ట్ ఈడా క్యాస్ట్ ఈడి క్యాస్ట్ అని చెప్పి ఎవడో పట్టించుకునే పరిస్థితి లేదు. ప్రతి ఓడు డబ్బు ఇచ్చి ఇవ్వాల్సిందే. వాళ్ళ ఓట్లు వేసినా వేయకపోయినా అది వేరే విషయం. అంత సమర్థులు కూడా మన గ్రామంలో ఉన్నారు. మన గ్రామంలో ఇది ఎటకారం కాదు చెప్తున్నాను, ఒక తలంపు చేయండి. ఎందుకంటే ఒక ప్రయత్నం మనం ఏదైనా ప్రారంభం చేయాలి, ప్రారంభం చేయని నీచ మానవులు అని చెప్పి అటువంటి విధంగా ఒక సంకల్పం పూనుకోండి. ఈరోజు మంచి రోజు. ప్రతి కుటుంబంలోని నీ పెద్దవాళ్ళని ఎవరినైనా నిలబెడదాం, నాన్నగారు అయితే ఇలాగ ఎమ్మెల్యేగా బాగుంటుందిరా, ఎట్టి పరిస్థితుల్లో గెలుస్తాం, మనకి ఈ అంగులు ఉన్నాయి. డబ్బు ఒకటే అంగండి, ఇంకేం ఉండదు. ఎందుకంటే ఇప్పుడు మీరు ఆచంట కాన్స్టిట్యున్సీ చూసుకోండి, రంగనాథరాజు గారు ఎమ్మెల్యే కింద పోటీ చేసి ఒకసారి ఓడిపోయినా ఒకసారి గెలిచాడు కదా. ఆచంట మొత్తం కలిపితే, కాన్స్టిట్యున్సీ మొత్తం కలిపితే క్షత్రియ ఓట్లు ఎన్ని ఉంటాయండి?
4,000 5,000 ఉంటాయేమో చచ్చి చెడి అయ్యానన్ను. అందులో పోలయ్యి ఎన్ని, అందులో రంగనాథరాజు గారికి పడి ఎన్ని, బయట వాళ్ళకి పడి ఎన్ని, అది లెక్కేసుకోండి. అదేవిధంగా అంతకుముందు కూడా ప్రసాద్ రాజు గారు ఒకసారి కంటెస్ట్ చేశాడు. అంటే డబ్బే తప్ప అక్కడ క్యాస్ట్, మన క్యాస్ట్ వాళ్ళు ఎంతమంది ఉన్నారో ఏంటి అనేది మీకు అన్నింటికంటే గొప్ప విషయం. ఒక ఆయన, ఒక పెద్ద ఆయన చెప్పాడు, ఆయన యలమంచిలి కాన్స్టిట్యున్సీ అనుకుంటాను, ఉప్పలపాటి వెంకటరామమూర్తిరాజు గారు అని చెప్పి ఆయన కన్నబాబు అంటారు, ఆయనే అనుకుంటున్నాను, సబ్జెక్టు కరెక్షను ఒకసారి చెప్పాడు. మొత్తం కాన్స్టిట్యున్సీలో 1600 ఓట్లు ఉన్నాయా మా రాజులు, అయినా నేను ఎమ్మెల్యేగా వెళ్ళదా, ఆయన 2 సార్లు గెలిచినట్టు ఉన్నాడు అక్కడ అని చెప్పి అన్నాడు. అందులో వర్మ, పిఠాపురం కాన్స్టిట్యున్సీలో వర్మ గారు, వాళ్ళ ఓట్లు ఎన్ని ఉంటాయంటే పిఠాపురంలో అందరూ 90,000 మందో 1,00,000 ఓట్లు కాపులయ్యే ఉన్నాయి. అయినా సరే ఆయన అక్కడ ఇండిపెండెంట్గా గెలిచాడు వర్మ గారు. మీకు అన్నిటికంటే గొప్ప ఎగ్జాంపుల్, చరిత్రలో నిలిచిపోయే ఎగ్జాంపుల్, ఆంధ్ర రాష్ట్రం కాదు, తెలుగు రాష్ట్రాలు కాదు, భారతదేశ చరిత్రలో నిలిచిపోయే గొప్ప ఎగ్జాంపుల్ ఏంటంటే పాలకొల్లు కాన్స్టిట్యున్సీ. మెగాస్టార్, ఆ స్టార్, ఈ స్టార్, ఎంత కాదు ఎంత సూర్యుడు టచ్ చేసి ఇలా చేత్తో సూర్యుడు దొరికేస్తాడు, ఈ చేయి ఎత్తే చంద్రుడు ముట్టేసుకోగలడు. అంత ఇన్ఫ్లుయెన్స్డ్ పర్సన్ చిరంజీవిని ఒక వైశ్య మహిళ ఓడించేసింది. అప్పుడు ఎలా చేశారంటే వైశ్య ఉప్పెనలాగా, ఉప్పెన చెప్పిరాదు, ఆ తీవ్రత ఒక పిడుగుపాటులాగా అది వచ్చి తీవ్రత, దాని హైటు, వెయిట్, బరువు, ఎంత ప్రవాహం, ఉధృతి ఎంత ఉధృతంగా వస్తుంది, ప్రళయకాల గర్జనలాగా వస్తుంది. అలా చేస్తారు వైశ్యాస్ అంతా. ఒకసారి ఆచంట దట్టో ప్రపంచం నలుమూల నుంచి ఫండింగ్ వస్తుంది. అలాగని చెప్పి దారిపోయాడు దానయ్య, ఆ పచ్చిమిరపకాయ బజ్జీలు వేసుకున్నాడు, ఆడు ఈడు వాళ్ళని అవమానం పెడతారు కదా. అటువంటి వాళ్ళు తయారైతే ఓట్లు వేయరు మిగతా కమ్యూనిటీ కానీ మిగతా ప్రజలు కానీ. ఈయన డిగ్నిఫైడ్ పర్సన్ రా, ఈయన సంస్కారవంతులు, వీళ్ళ కొడుకులు సంస్కారవంతులు, వీళ్ళు వ్యాపారం చేస్తూ అభివృద్ధిలోకి వచ్చారు, దొంగ నోట్లు మార్చలేదు, కన్నాలు వేయలేదు, రైస్ మిల్లులు అక్రమాలు చేయలేదు, అక్కడ అక్రమాలు చేయలేదు, ఇక్కడ అక్రమాలు చేయలేదు, దైవ చింతన ఉంది, ఏ గుడికైనా బడికైనా వీళ్ళు డొనేషన్లు ఇచ్చారు, వీళ్ళకి చారిటీ ఉంది, వీళ్ళ అన్నదమ్ములకి చారిటీ ఉంది, వీళ్ళ తండ్రి గారికి చారిటీ ఉంది అనే విధంగా ఒక పేరు ప్రఖ్యాతులు ఉండి ఫండ్ వచ్చినా రాకపోయినా సొంతంగా వీళ్ళు గెలవగలరు, వాళ్ళ సొంత డబ్బుతో గెలవగల సమర్థులు. వాళ్ళకి అందరికీ కూడా అన్నదమ్ములకి సర్కిల్ ఉన్నాయి, అక్క చెల్లెలకి సర్కిల్ ఉన్నాయి, వాళ్ళకి 10 మంది రిలేషన్ ఉంది, 10 మందితో సక్రమంగా వ్యవహరిస్తారు, పొగరబోతులు కాదు అనే విధంగా ఒక పేరున్న వాళ్ళు ఎవరైనా నిలబడితే డెఫినెట్గా ఆచంట ఎమ్మెల్యేగా డెఫినెట్గా ఈసారి వైశ్యాస్ మనం చూడొచ్చు. చూస్తే అది ఎవరైనా సరే వైశ్యాస్ కమ్యూనిటీ నుంచి ఎవరైనా సరే ఏ పార్టీ నుంచి అయినా సరే ఇండిపెండెంట్గా అయినా సరే పోటీ చేస్తే పార్టీలకు సంబంధం లేకుండా నేను వాళ్ళకే శాయశక్తులా కృషి చేస్తాను, నెల రోజులు కూడా పాలేరుతనం చేస్తానని చెప్పి ఈ రథసప్తమి రోజున మీకు మాటిస్తూ వయసులో ఎవరైనా సరే సంకల్ప దీక్ష తీసుకోండి, మనోడు ఎవడొకడు నెత్తకండి. లేదు ఆచంట కాన్స్టిట్యున్సీ మొత్తానికి ఈ ఉన్న రాజకీయాలు బట్టి కానీ లేకపోతే వాళ్ళకున్న మంచి చెడ్లు, బంధుత్వాలు లేకపోతే స్నేహాల మూలంగా మేము పోటీ చేయమండి, ఆయన అక్కడ పోటీ చేస్తున్నాడు, ఈయన ఇక్కడ పోటీ చేస్తున్నాడు, ఆయనకి మాకు పలానా పలానా లావాదేవీలు ఉన్నాయి, దండగొండిగా ఎప్పటి నుంచో ఉన్నాం 30 సంవత్సరాలు బట్టి పోటీ చేయలేని పరిస్థితి ఉంటే పొరుగురులో చాలామంది ఉన్నారు. మనకి పొరుగురు వాళ్ళకి ఎప్పుడు ఆదరించేది పెనుగొండ కాన్స్టిట్యున్సీ, ఆచంట కాన్స్టిట్యున్సీ. రంగనాథరాజు గారు పొరుగురు ఆయనే, పితాని సత్యనారాయణ పొరుగురు ఆయనే. ఆర్థిక స్తోమత ఉంది కాబట్టి పొరుగు రోడ్డుకు టికెట్ ఇస్తాం తప్పులేదు. పొరుగు రోడ్ల ఆదరణతో కూడా మనకు లక్షణమే. ఒక సత్యగారు ఇక్కడ ఉంది ఈ ఊరు ఆ ఊరు అని చెప్తారు కానీ ఆయనకు సొంతంగా పెనుగొండ కాన్స్టిట్యున్సీలో కొంపలేదు. పితాని సత్యనారాయణ గారికి లేదు. రంగనాథరాజు గారు అక్కడేదో కట్టుకున్నాడైనా సరే ఆయన కాపురం తాడేపల్లిగూడెంలోనే ఉంటాడు. అసలు మనకి శ్రీరంగ నాయకులు తప్ప మిగతా వాళ్ళంతా పొరుగు రోళ్ళు. చిన్నబాబుతో సహా అందరూ పొరుగు రోళ్ళు. చిన్నబాబు అందరూ దత్తుడు, కోనపరెడ్డి వీర రాఘవేంద్రరావు అతను పొరుగురోడే. పొరుగు రోళ్ళు ఆదరించే సంస్కారం, వాళ్ళని గౌరవించే మన్నించే సౌహృదయత మన ఆచంట కాన్స్టిట్యున్సీ, పెనుగొండ కాన్స్టిట్యున్సీ ప్రజలకు ఉంది. కాబట్టి మనం ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళ ఆదరణ వైశ్యాస్ ఎవరైనా సరే పొరుగు నుంచి వచ్చిన డబ్బు ఉండి స్తోమత ఉండి ఖర్చు పెట్టగలిగి ఫస్ట్ బేసిక్ పాయింట్ అతను అమ్మవారి భక్తుడే ఉండాలి. నెంబర్ 2 ఓటుకు 2000 రూపాయలు ఇవ్వగలిగే స్తోమత ఉండాలి. అంతేగాని అమ్మవారి దయ ఉందని వెనకాల నా భుజం తట్టింది నేను వచ్చి పోటీ చేస్తాను మీరు మొయ్యండి నన్ను పలక ఎక్కించుకున్నట్టే ఇక్కడ ఎవడో చేయడు. నువ్వు ఓటుకు 2000 రూపాయలు ఇచ్చి కొనుక్కోగల స్థామత ఉంటే అవతల బడ్జెట్లు ఇద్దరు కూడా ఇవ్వగల సమర్థులు. వాళ్ళిద్దరూ కూడా మంత్రులు చేశారు, ఎమ్మెల్యేలు చేశారు, ఒకటికి మించిన సార్లు ఎమ్మెల్యేలు చేశారు, చాలా ఆర్థికంగా స్థితిమంతులు, బోలెడన్ని వ్యాపారాలు ఉన్నాయి, వ్యవహారాలు ఉన్నాయి. రకరకాల వ్యవహారాల ద్వారా రకరకాల వ్యాపారాల ద్వారా చాలా డబ్బు సంపాదించుకున్న వ్యక్తులు. కాబట్టి వాళ్ళతో పోటీ పడే స్థాయి ఉన్న వ్యక్తి ఎవడైనా నిలబడితే అందరూ మీకు కోఆపరేట్ చేస్తారు. కాబట్టి రథసప్తమి రోజున చెప్తున్నాను, సంకల్పం పోనండి. ఎవడైనా ఎమ్మెల్యే క్యాండిడేట్ అంటే ఆడి పెళ్ళం బెడ్లు అందరూ వచ్చి నిలబడరు, ఒకడే నిలబడతాడు. ఈ పార్టీకైనా ఒకడే నిలబడతాడు, ఇండిపెండెంట్ అయినా ఒకడే నిలబడతాడు. ఇండిపెండెంట్గా గెలిచిన చరిత్ర కూడా పెనుగొండకుంది. కాబట్టి మీరు అమ్మవారిని తలుచుకుని ఈ కార్యక్రమానికి సంకల్ప దీక్ష తీసుకోండి. మీ కుటుంబాల్లో ఒక్కరు సంకల్పం తీసుకున్న మీ కుటుంబాల్లో మీ అన్నదమ్ములు కానీ, మీ తండ్రి గారు కానీ, తల్లి గారు కానీ, మీ మేనమామలు కానీ, లేకపోతే మీ ఇంటి కోడలు కానీ ఎవరైనా నిలబెట్టగలిగిన దమ్ము ధైర్యం ఉన్న వ్యక్తులు చాలామంది ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ ఈ రథసప్తమి రోజున విజ్ఞప్తి చేస్తున్నాను. నా చేత అమ్మవారే పలికిస్తున్నాను అనుకోండి, లేకపోతే నేనే పలుకుతున్నాను అనుకోండి, లేకపోతే మీకు లేనిపోయిన ఆశలు కల్పిస్తున్నాను అనుకోండి, ఇదైతే మంచి కార్యక్రమం. కాబట్టి డెఫినెట్గా ఎవరు పోటీ చేసినా సరే మీకు చెప్తున్నాను, ఆర్యవైశ్య కమ్యూనిటీకి సంబంధించిన ఒక వ్యక్తి పోటీ చేస్తే మహోద్ధతంగా బలమైన శక్తి కింద భారతదేశంలో కాదు ప్రపంచంలో ఏ మూలన ఆర్యవైశ్యుడైనా ఏదో విధంగా సహకరిస్తాడు. వాళ్ళ తాలూకు తాతో, మామో, నాన్నో, మేనమామో, అత్తో ఎవరో ఒకళ్ళు ఉంటే వాళ్ళని వెళ్ళి ఓటేసి రమ్మని పంపిస్తాడు. అంత దూరం ఉన్న అవసరం అయితే ఒక 1000 అయినా 2000 అయినా 4000 అయినా టికెట్లు తీసి పంపించగల స్తోమత ఉండి అంత కసిగా చేయగలరు. కాబట్టి మీకు ఎన్నో ఎగ్జాంపుల్ చెప్పాను. కాబట్టి దయచేసి ఒకసారి ఆలోచించండి. ఇది డెఫినెట్గా సక్సెస్ అయ్యే ప్లాను డెఫినెట్గా మీ అందరికీ దయచేసి ఒకసారి మీరు గుర్తుపెట్టుకోండి.
కోట్ల వెంకటేశ్వరరావు 1500 ఓట్లు ఉన్న పెనుగొండకే గ్రామ సర్పంచ్ అయిపోయాడు ఆయన. 2 వార్డులు ఏనాడైనా వైఎస్ఆర్కి గెలిచారా? మూడో వార్డు, 1-2 వార్డులు తప్ప. అది ఒకసారి ఆలోచించండి. 20 వార్డులు ఉన్న చోట 2 వార్డులు చర్చి గెలిచే పరిస్థితి ఉన్న చోట గ్రామ సర్పంచ్ అయిపోయాడు కదా ఆయన. అట్లాగే ఎంతమంది రాజులు ఉన్నారంటే ఆచంటలో ఎంతమంది రాజులు ఉన్నారో, లేకపోతే పిఠాపురంలో ఎంతమంది రాజులు ఉన్నారో, యలమంచిలో ఎంతమంది రాజులు ఉన్నారో, పాలకొల్లులో ఎంతమంది వైశ్యాస్ ఉన్నారో. కాబట్టి సంకల్ప బలం ఉంటే మాత్రం డెఫినెట్గా విన్ అవుతాం. ఒకటికి 10 సార్లు చెప్తున్నాను. ఉంటాను, నమస్కారం. రామోహనరావు, జై హింద్.